నమస్కారం అండి. నా పేరు వెంకటరమణ. నేను 62 సంవత్సరాల్లో ఎప్పుడూ జోకులు వేయడం కానీ పాటలు పాడడం కానీ చేయలేదు. పాటలు పాడడం అటువంటివి ఆటలాడడం అదైతే నాకు తెలీదు. అయితే ఒక విషయం అయితే చెప్పగలుగుతాను, అంటే నాకు అవగాహన ఉన్నారు అనేది ఆ పాత్రలో ఉన్నారు, చేరారు. చేరడంతోనే ప్రయాణం ఆగదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఫ్రెండ్ అనుకోండి, అంటే గురువు అని అన్నాను నేను, బట్ గురువు అంతటి సమానులే ఒక వ్యక్తి ఉన్నారు హైదరాబాద్లో. సో ఆయన మంచి వ్యాపారం చేసేవాళ్ళు. మంచి వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించారు. ఎంత డబ్బు సంపాదించారంటే పడుకునే పరుపు కింద కట్టలు పెట్టి ఉండేవాళ్ళు. ఇంట్లో నోట్లు, ప్రామిసరీ నోట్లు కానీ ఇటువంటివి ల్యాండ్ పేపర్స్ అన్నీ ఉండేవి. ఈ బిజినెస్ ఏ దేనికి అకౌంట్ లేదు. ఒకరోజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే ఈయనకి ఏం చేయాలో తెలియక కాల్చి పడేశారు. సో ఆ తర్వాత కేసుల్లో పడ్డాడు. ఈయన ఏం చేయాలో ఇంకేం తెలీదు, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. ఆయనకి పిల్లలు లేరు, భార్య హిందీ టీచర్ చేస్తారు, ఆయన ఉన్నారు. సో అక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ప్రజలకి కనబడకుండా దాక్కున్నారు. ఆ దాక్కోవడం ఎక్కడ దాక్కున్నారంటే శ్రీశైలానికి దగ్గరలో ఒక పల్లెటూరులో ఒక శివాలయంలో దాక్కున్నారు. సుమారు 7 సంవత్సరాల కాలం అక్కడే ఉన్నారు ఆయన. ఆయన ఇంకేమి లేదు చేయగలిగేది. ఏం చేస్తారు? బయట ప్రపంచానికి తెలియకుండా బ్రతకడం ఒకటే కావాలి. ఆయన అందులో చేసే మంచి పని ఏంటంటే శివనామస్మరణ, శివుడికి పూజ, ఇంకా అంతే ఆయన. అప్పుడు ఆయనకి అతీతమైన శక్తులు వచ్చాయి. తర్వాత ఆ 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన బయటకు వచ్చారు. ఆ బయటకు వచ్చిన తర్వాత నాకు పరిచయం అయ్యారు. ఎంత శక్తులు వచ్చాయంటే రమేష్ గారు చూసారంటే రమేష్ గారు బర్త్డే ఎప్పుడో చెప్పేయగలుగుతారు, చెప్పేసేవాళ్ళు. ఏ ఊరు నుండి వస్తారో చెప్పేయగలుగుతారు, సమస్యలు చెప్పేసేవాళ్ళు. ఇంత శక్తి సంపాదించారు. ఎలా సంపాదించారు అంటే కేవలం తపస్సు. అంటే తపస్సు అంటే ఏదో కాదు, భగవంతుడి ధ్యానంలో నిరంతరం ఉన్నారు కాబట్టి అదే తపస్సు. అంత శక్తులు సంపాదించారు. మళ్ళీ హైదరాబాద్కు వచ్చారు. మళ్ళీ లోకంలో కలిశారు. లోకంలో కలిసి చిన్న చిన్న అంటే పాత జ్ఞాపకాలు, అప్పుడు నాకు కట్టలు ఉండేవి, ఇవి ఉన్నాయి, అవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్క దాని మీద చేయి పెట్టారు. చేయి పెడుతుంటే ఈయనకున్న శక్తులు అన్నీ పోయాయి. మళ్ళీ అది అంటే సత్యం మీద నిలబడగలిగినంత కాలం, సత్యం ధర్మం మీద ఉన్నంతకాలం శక్తులు ఉంటాయి. మానవులు అందరూ కూడాను, అంటే ఇది నేను చదివినది వినిది మాత్రమే చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ కాదు ఇది. ఎందుకంటే నేను అటువంటి ప్రయాణం చేయలేదు ఎప్పుడు కూడా. ఆ యోగా క్లాసులకు కూడా ఇదే మొదటిసారి నేను రావటం. సో ఎప్పుడూ రాలేదు అసలు ఇటువంటి సత్సంగాలు. ఎప్పుడో సత్యసాయిబాబా గారి దగ్గరికి వెళ్ళటం, అదేదో చూడటం చిన్నప్పుడు చూసాం, కానీ తర్వాత ఎప్పుడూ లేదు. బిజీ లైఫ్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ చూసాం. అయితే ఎందుకంటే అంటున్నాను, ఎన్నో గ్రంథాలు అయితే చదువుతుంటాం. ఆ చదివిన దగ్గర సాధన చేస్తే యోగం, గురువుగారు చెప్పినట్టు అది ఎంత పెద్ద అదైనా అచీవ్ అవ్వచ్చు. కాబట్టి మీరందరూ ఆ మార్గంలో ప్రయాణిస్తున్నారు కాబట్టి మీ అందరికీ శుభం కలగాలని మాత్రం కోరుకుంటున్నాను.
ఉత్తమం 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 అస్తి.
ఇప్పుడు భగవంతుడు పాటలు, ఉపోద్ఘాతాలు, ప్రవచనాలు బోల్డ్ అయిపోయాయి. ఇప్పుడు సినిమా పాటలకు వద్దాం. ఈ సినిమా పాటతోటి బహుశా ముగించడం అవుతుంది. 8:30 అయిపోయింది. ఓకే, వినండి వినండి. అదే రావట్లేదు మ్యూజిక్, సౌండ్ రావట్లే. ఇంకా సౌండ్. రూప్ తెరా మస్తానా ప్యార్ మేరా दीवाना, रूना भूल कोई हमसे ना हो जाए, रूप तेरा मस्ताना प्यार मेरा दीवाना, भूल कोई हम। रात नशीली मस्त समा है, आज नशाबाद सारा जहां है, हाय शराबी मौसम बेखाए, फिर से ये फोन आ गया. చిరంజీవి, నీకు ఇప్పుడే ఫోన్లు రావాలా? నీకు ఎన్ని ఫోన్లు వస్తున్నాయి చూడు. Okay, done done.
ఉత్తమం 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 అస్తి. ఉత్తమం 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 అస్తి. ఉత్తమం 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 అస్తి. ఇప్పుడు ఆఫ్ చేయండి అన్న, ఆఫ్ చేయి. చాలు చాలు చాలు. ఓకే ఓకే అండ్ ఇప్పుడు ఆపేనన్న.
లేదు లేదు, ఒక్క నిమిషం అండి. గురుగారు చెప్పారు కదా భగవంతుడి కోసం మనకి, గురుగారు భగవంతుడి కోసం చెప్పారు సారు, భగవంతుడి ధ్యానంలో ఉంటే ఎలా ఉంటుంది అని. గురుగారి సాన్నిధ్యంలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసండి. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. నా 10th class 92లో కూడా నేను ఇదే వెయిట్ పర్సనాలిటీ. ఓకే, ఎవరితో మాట్లాడితే కొట్టి మాట్లాడినట్టు ఉండేది. ఓకే, అయితే నేను పుట్టిన ఫస్ట్ నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మాట్లాడవచ్చు కానీ తెలుగు రాయడం రాదు. అయితే గురుగారు మా రాజమ్మ వాళ్ళు ఇక్కడికి ఒకసారి 2012 2014లో గురుగారిని కలిసాం. గురుగారిని కలిసినప్పుడు నాకు భగవద్గీత బుక్ ఇచ్చారు. అందులో ఎన్ని తప్పులు చదవాలో అన్ని తప్పులు మ్యాక్సిమం ఎవరు చదువుంటారు ఇప్పుడు దాకా, అన్ని తప్పులు చదివాను. అప్పుడు గురుగారు అప్పుడు చెప్పారు ఎలా చదవాలి, ఎలా చదవాలని చెప్పినప్పుడు అంటే చదువుతూ చదువుతూ ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి, చదివినప్పుడు నాలుక మీద పిల్లలు నాలుక మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి, ఇవన్నీ అప్పుడు గురుగారు చెప్పిన తర్వాత ఫస్ట్ నేను ఒకసారి విన్నాను సువర్ణమాల స్తుతి అని చెప్పేసి ఒక పాట విన్నాను నేను. జస్ట్ ఒక్కసారి విని నాకు వచ్చేసింది అది పూర్తిగా. నేను ఇంక మరి దాన్ని చదవలేదు దాన్ని. అది ఎలా ఉంటుందంటే ఆ పాట ఇప్పుడు సార్ పాడే రూపుతేరా మస్తాన కాదు, అది ఇంకా 100 times బీట్లో ఉంటుంది ఆ పాట. అది ఫస్ట్ ఆ నుంచి బండిరా వరకు ఉంటుందండి ఆ పాట. ఆ నుంచి బండిరా వరకు ఉంటుంది ఆ పాట. ఎవరైనా ఒక అక్షరం చెప్పండి ఆ నుంచి బండిరా వరకు మధ్యలో. అం అంతఃకరణ విశుద్ధిం భక్తిం చత్వై సతిం ప్రదేహి విభో సాంబ సదాశివ శంభో శంకర్ శరణం నీతవ చరణ యుగం. ఇంకో అక్షరం అహా. అస్తోపాధి సమస్తవ్యస్తై రూపే జగన్మయోసి విభో సాంబ సదాశివ శంభో శంకర్ శరణం నీతవ చరణ యుగం. గా రెండున్న ఏగా ఒత్తుగా గరళం జగదుపకృలతే గరళం జగదుపకృలతే కలితం భవతా సమోస్త్రికూత్ర విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీతవ చరణ యుగం. యా అందులో మన యమనియమాలు వచ్చేస్తాయి. యమనియమాది హిరంగైరనిమో హృదయే భజంతి సత్వంబో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీతవ చరణ యుగం. ఊ ఊరీ కురుమా మధ్యమనాదం దూరీ కురుమే దురితంబో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీ తవ చరణ యుగం. ఏదండి? చ చ చఫలం మమ హృదయ కపిం విషయ దృచరం దృఢం ప్రధాన విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీ తవ చరణ యుగం. హా హా అంటే అమ్మాయి హా చెప్పింది కదా, హా ఒక్క అక్షరం చాలండి బతికియడానికి. హా ఒక్క అక్షరంలో శంకరాచార్యులు రాశారండి, హా ఒక్క అక్షరం చాలు బతికియడానికి మనిషి. ఆహా ఊహు ఆహా ఊహు అని పొగిడితే ఆహా ఊహు ముఖసుర గాయక గీతాపదాన పద్య విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీతవ చరణ యుగం.
భగవన్ భర్గ భయాపహ భూతపతే భూతి భూషితాంగ విభో సాంబ సదాశివ శంభో శంకర్ శరణం నీతవ చరణయుగం. నెక్స్ట్ ఢ డంబర ముంబర హోమ బదలయతనగం త్వదంగ్రియుగళంబో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీతవ చరణయుగం. సే షా సే షే షే సా సా మర్త సా సర్వదేవ సర్వోత్తమ సర్వద దుర్విత్వ గర్వహరణ విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం నీతవ చరణయుగం. సా సా ష ఈ మూడిట్లకి నాకు తేడా కూడా తెలిసేది కాదు. సా అనేది పళ్ళు నుంచి వస్తుంది, ష అనేది గొంతు నుంచి వస్తుంది, ష షహన్ ష అది కడుపు నుంచి వస్తుంది, షడ్విపుషడూర్మి షడ్వికారహర షణ్ముఖ షణ్ముఖ జనక విభో అది అక్కడి నుంచి వస్తుంది. ఓకే, అలా ప్రతి అక్షరం కూడా నేను కాన్సన్ట్రేట్ చేయడం నేర్పించారు గురుగారు నాకు. జస్ట్ ఒక్క మెడిటేషన్లో, ఓన్లీ చక్ర ధ్యానంలో. ఓకే, ఇది మీరు కరెక్ట్గా పట్టుకుంటే గురుగారిని, మా గురుగారిని మీరు మంచి జీనియస్ అవ్వచ్చు పిల్లలు, మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనండి. నాకు నా జీవితంలో మా గురుగారు దొరకడం నాకు 1000 కోట్ల ఆస్తి. ఓకే, ఇంకా ఎక్కువ. మీరందరూ చాలా ఈజీగా వచ్చారు, నేను ఎక్కడెక్కడో తిరిగి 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 గురుగారిని పట్టుకున్నాను. ఓకేనా? మీకు తెలియకుండా తెలుసో గత జన్మ అదృష్టమో లేకపోతే ఇంకోటి ఏదైనా కావచ్చు, మీరు ఇక్కడికి వచ్చారుగా, వచ్చి ఇలా నేను ఒక 50 స్తోత్రాలు శంకరాచార్యులు రాసినవి చదివేశాను. ఓకేనండి. ఒక్క నిమిషం. ఇప్పుడు చాలామంది చదువుతారు అది కనకధార స్తోత్రం, అంగం హరే పులకభూషణ, దాన్ని రోల్ చేయలేకపోయేవాళ్ళు. ఓకే, ఇవన్నీ అంటే ఎక్కడో ఆలోచిస్తూ కాదు, ఆలోచన ఏది పనిచేస్తుందో దాని మీదకి రావాలి. అది ఎలా రావాలి, విశుద్ధి చక్రాన్ని ఎలా హీల్ చేసుకోవాలి, ఇవన్నీ గురుగారి దగ్గరే నేను నేర్చుకున్నాను. ఘంటాపదంగా చెప్తున్నాను, మీరు చేస్తే చక్కటి రిజల్ట్ ఉంటుందండి. హఠయోగా అంటే మీకు తెలిసి వచ్చాము, ఆసనాలు వేసాం, కొంచెం ప్రాణాయామం చేసాం, వెళ్ళిపోయాం కాదు. మీ కూర్చోబెట్టి సడన్గా కూర్చోబెట్టి మెడిటేషన్ చేయించేస్తారు. అక్కడ 3 అవర్స్ కూర్చోండి, 4 అవర్స్ కూర్చోండి చేసేస్తా ఉంటారు. 3 అవర్స్ కుర్చీ మీద. నేను కూడా ఫస్ట్లో కూర్చున్నప్పుడు ఈవేళ మీరు చేసిన ఆసనం ఏదది, ఉదరాకర్షణాసనం చేయలేకపోయాను గురుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు. కానీ ఈరోజు వృచ్చికాసనం కాదు, శీర్షాసనం కాదు, సర్వాంగాసనం, ఏ ఆసనం అయినా చేస్తాం, కానీ రోజు మాకు ప్రాక్టీసే ఉండదు. ఓకే, అలాగే మీరు అనుకోకుండా గురుగారి దగ్గరికి వచ్చారు కాబట్టి గురుగారితో సాన్నిధ్యం చేస్తూ మా డాక్టర్ గారు ఇవన్నీ చేసి హెల్ప్ చేసి మీకు ఎంత ప్రొవైడ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చేశారు కాబట్టి వినియోగించుకోండి.
మీ గురువు గారి గురించి
ఓకే, సారీ అండి. యాక్చువల్గా ఇది మీరు చెప్పిన దానికోసం నేను అలా చెప్పాను అంతేగాని అనుకో. మా గురువుగారు ధన్యంరాజు వెంకట రామలింగ శాస్త్రి గారు. ఓకే, గురువుగారిది శ్రీరాంపురం పాయకరావుపేట దగ్గర. ఓకే, గురుగారు వాళ్ళ గురుగారి పేరు రాపర్తి రామారావు గారు, వాళ్ళ గురుగారి పేరు కుండల గంగి గారు, వాళ్ళ గురుగారి పేరు రామ్లాల్ నారాయణ ప్రభుజీ, వాళ్ళ గురుగారి పేరు రామ్లాల్ ప్రభుజీ. ఓకేనండి. మన గురువుగారు వాళ్ళు కూడా ఏదో సడన్గా వచ్చి ఈ రోజుకి ఈ రోజు స్టార్ట్ చేసిన వాళ్ళకి కాదు. We are having a long tradition, long పరంపర. ఓకేనండి, చాలా దూర పరంపర ఉన్నది మనకి. We are having great base. Okay, మనకి ఈరోజు మీరు ఇలా శంఖ ప్రక్షాళన చేశారు, ఇలా చేశారంటే గుండెలో భయం ఉంది, కానీ గురుగారు ఉన్నారనే ధైర్యం ఉంది, మా పరంపర ఉన్నదనే ధైర్యం ఉంది. ఓకేనా, that is the main thing అండి. ఓకేనా, అలాగే మా డాక్టర్ గారు కూడా ఉన్నారు. మా డాక్టర్ గారు ఏమైనా సరే చూసుకుంటారు అని ఒక ధైర్యం. యాక్చువల్గా శంఖ ప్రక్షాళన అది చేసేటప్పుడు కానీ, కొన్ని క్రియలు చేసేటప్పుడు కానీ, హఠయోగ ప్రదీపికలోని అన్నింటిలో కూడా సీక్రెసీ చెప్తారు. నేను ఇదే శంఖ ప్రక్షాళన చేయడానికి 6 సంవత్సరాలు తిరిగిన, సూత్రనేతి చేయడానికి 3 సంవత్సరాలు తిరిగా. ఆయన వెళ్ళి ఒక ఆయన ఉండేవారు, I'm not, నేను ఆయన గురువే, ఆయన నేనే తప్పు పట్టట్లేదు. కాకపోతే అంటే ఎంత సీక్రెట్ మెయింటైన్ చేయగలిగితే అంత సీక్రెట్ మెయింటైన్ చేయమని మన శాస్త్రాల్లో కూడా ఉంది. ఓకే, అందుచేత వాళ్ళు మెయింటైన్ చేసి ఉండొచ్చు. మేము ప్లస్ నేను కూడా రఫ్గా ఉండేవాడిని. రఫ్గా ఉండి కొంచెం దూకుడుగా ఉన్న వాళ్ళకి అంత బేగా ఎవరు విద్య చెప్పరు. మా గురుగారు లాంటి వాళ్ళు అయితేనే ఏం దాయకుండా చెప్తారు, నువ్వు నేర్చుకుని దమ్ముండాలి, ఉత్సాహం సాహసం ధైర్య తత్వజ్ఞానాన్ని ఇచ్చి అతను నీకు ఉత్సాహం సాహసం ఉంటే రా నేను నేర్పుతాను, నీ ఇష్టం. వాళ్ళ ఇంట్లోనే భోంచేసి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయిన రోజులు చాలా ఉన్నాయి. ఓకే, ఇంక ఇలా మాట్లాడితే నేను తెల్లవార్లు మాట్లాడతాను. Okay, thank you.
ఇప్పుడు రమేష్ గారు గురువు గారు ఆ గురు పరంపరని వివరించారు. ఇక్కడ నేను గత 5-6 సంవత్సరాలుగా గురువుగారి గురించి వెతుకుతున్నాను. అంటే నేను చెప్పాను కదా, ఆశ్రమాలకి ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఎవరో ఫ్రెండ్స్ ద్వారా ఇక్కడ అక్కడ అక్కడ గురువుగారు ఉన్నారు, ఇక్కడ గురువుగారు ఉన్నారంటే ఆ గురువుగారి గురించి, అంటే గురువుగారి గురించి తెలియాలంటే గురువుగారిని కాదు పరిశీలన చేయాల్సింది, శిష్యుడినే పరిశీలన చేయాలి. శిష్యుడు ఎలా ఉంటే దాన్ని బట్టి గురువుని అంచనా వేసుకుంటాం. అలాగా నాకు తారసపడిన నా స్నేహితులు కానీ నాకు పరిచయమైన వాళ్ళు ఎవరు కూడాను కన్విన్స్ చేయలేదు ఇప్పటి వరకు. అందుకని నేను ఏ గురువుగారి దగ్గరికి వెళ్ళలేదు. కానీ గురువుగారు కావాలి కావాలి అని మాత్రం, గురువు లేకుండా మనం గమ్యస్థానానికి చేరలేము. ఇదిగోండి సార్.
Thank you అండి. ఓకే గురుగారు స్వస్తి చెప్తారు, స్వస్తి చెప్పి క్లోజ్ చేసేద్దాం. ఆల్రెడీ 8:45, 5-15 minutes late. మళ్ళీ మార్నింగ్ లేగాలి అందరూ కూడా. Thank you.
ॐ स्वस्ति प्रजाभ्यः परिपालयन्ताम् న్యాయేణ మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలినీం. దేశోऽయं క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అదనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం.